Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దేవరపల్లి మండలం చిలకావారిపాకల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం బాధాకరం. ఎస్పీ నరసింహ కిషోర్. చిలకవారిపాకల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం బాధాకరమని ఎస్పీ నరసింహ కిషోర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రహదారిపై ఉన్న చిన్న గొయ్యిని తప్పించబోగా ఈ ప్రమాదం జరిగిందన్నారు. ప్రధాన రహదారిపై టోల్ ఇతర రుసుములు చెల్లించకుండా వ్యాన్ డ్రైవర్ ఈ రహదారి ఎంచుకున్నట్లు భావిస్తున్నామన్నారు. ప్రమాదం అనంతరం డ్రైవర్ పారిపోయాడన్నారు. ప్రమాదంలో 7 మరణించిన విషయం తెలిసిందేనని అన్నారు.
ఈరోజు నిన్న రాత్రి సుమారు 11:30 నుంచి 12 గంటల మధ్యనే ఈ జీడిపిక్కల ఫ్యాక్టరీ ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం దగ్గర ఉన్నటువంటి ఒక విలేజ్ బొర్రంపాలెం నుంచి ఇది నిడదవోలు తీసుకుని వెళ్తున్నారు. నిడదవోలులో తాడిమల్ల అనే విలేజ్. ఈ తాడిమల్ల విలేజ్ నుంచి వెహికల్స్లో వచ్చి ఇక్కడ లోడ్ చేసుకొని కూలీలు వెళ్తున్నారు 12 మంది. ఇది చిన్న రోడ్డు, బాగా బీటన్ రోడ్డు. సో దీని పక్క వ్యాలీ లాగా ఉంది. జస్ట్ ఆ గొయ్యి ఏదో తప్పించడానికి ట్రై చేసి పక్కకి టర్టిల్ అయిపోయింది. దాని అడుగు నుండిపోయారు. పైన ఉండే 8 మంది కూలీలు, అందులో ఒక ఆయన సేవ్ అయ్యాడు. మిగిలిన 7గురు కూడా దుర్మరణం పాలయ్యారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. సో దీన్ని వెంటనే హాస్పిటల్స్కి మన గ్రామస్తులు చాలామంది ఇక్కడ వెంటనే చేరి మాకు ఫోన్ చేశారు. ఇమీడియట్గా పోలీస్ రెస్పాండ్ అయ్యారు. సో ఇమీడియట్ బాడీస్ అన్నీ తీసి బయటికి వెంటనే గోపాలపురం, అక్కడి నుంచి కొవ్వూరు హాస్పిటల్కి మార్చురీకి షిఫ్ట్ చేశారు. ఒక ఆయన సేవ్ అయ్యాడు. డ్రైవర్ ఆయన పారిపోయాడు, పట్టుకోవాల్సిందే. సో చాలా దురదృష్టకరమైన సంఘటన. 7గురు దుర్మరణం అవ్వడం అంటే ఇది వెరీ బ్యాడ్ ఇన్సిడెంట్. చాలా చిన్న రోడ్డు, దీనికి ఇంకో లారీ కూడా ఇది సేమ్ ముందు ఒకటి వెళ్తుంది, వెనక్కి ఇది వచ్చింది. సో దురదృష్టవశాత్తు ఇది accident because of the doctors, ఇది డ్రైవర్స్ ఫాల్ట్ వల్ల. సో that's
సార్, వీళ్ళు ఈ మార్గాన్ని ఎందుకు ఎంచుకున్నారు అంటే ప్రధానమైన జాతీయ రహదారి కూడా ఉంది.
అది
అంటే
డైలమా. అంటే ఇప్పుడు డ్రైవర్కి ఏముంది, రహదారి కాకుండా షార్ట్ కట్ అని, లేకపోతే సెస్లని, టోల్ గేట్లు అవాయిడ్ చేయడానికి maybe he has come through this road. సెస్లు, market సెస్లు గట్రా ఉంటాయట. సో అది ప్రస్తుతానికి అది during the investigation will come to know.
బాధ్యుల మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
తీసుకుంటాం. కేస్ సేమ్ కేస్ కదా ఇది. మోర్ దాన్ 3 డెడ్ బాడీస్ ఉంటే it is specially grave అవుతుంది. సో ఇన్వెస్టిగేట్ చేస్తాం.
ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్న వారి పరిస్థితి ఎలా ఉందండి? పర్లేదు.
ట్రీట్మెంట్ ఏమి 7గురు చనిపోయారు, ఒక అతనే ఉన్నాడు. ఆయన is all right, is all right.